నెల్లూరు నగరం ఉస్మాన్ సాహెబ్ పేటలోని శివాలయంలో శివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. మంత్రికి ఆలయ అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెల్లూరు టౌన్ ఏఎస్పీ దీక్షతో కలిసి మంత్రి నారాయణ స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మంత్రి మీడియాతో మాట్లాడుతూ పరమేశ్వరుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం డీఎస్పీ దీక్ష మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, భక్తులు పాల్గొన్నారు.
నా యొక్క శుభాకాంక్షలు. ఈ శివరాత్రి అనేది ఈవినింగ్ 6 నుంచి తెల్లవారి మార్నింగ్ దాకా ఈరోజు ఎంతోమంది ఎంతో ఉపవాసంతో అదేవిధంగా జాగారం చేస్తూ శివుణ్ణి ప్రార్థిస్తారు. అటువంటి శివరాత్రి సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానాన్ని వారిని కుటుంబ సమేతంగా ఈరోజు దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీరాముల వారి దేవస్థానంలో రాముల వారిని కూడా దర్శించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యంతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాలా ముందుకు పోవాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు టౌన్లో అనేక శివాలయ దేవాలయ ఉన్నాయి కాబట్టి మేము పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశాము. ప్రజల్లో కొంచెం స్మూత్ దర్శనం కోసం చాలా బందోబస్తు పెట్టాము. తర్వాత ఈ టెక్నాలజీ, సీసీటీవీ తర్వాత మరియు డ్రోన్లో ఉపయోగిస్తున్నాము. And already traffic diversions, traffic flexies ప్రజల స్మూత్ దర్శనం కోసం ప్రాపర్గా పెట్టాము. సో అందరికీ smooth darshan and again Shivaratri wishes to everyone. Thank you.
Madam, టెంపుల్స్లో ఏదైనా థెఫ్ట్లు కానీ అట్లా జరిగినా మీ నోటీస్?
Already temple theft control కోసం మేము సీసీటీవీ తర్వాత డ్రోన్స్లో ఉపయోగిస్తున్నాము and we are hoping will be controlling and there will not be many thefts for temples.
చెప్పండి, అన్నపూర్ణ మాతాకి అన్నపూర్ణ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతాకి.
అందరికీ నమస్కారాలు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.